అందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీలో రెండు విషయాలు ప్రస్తావించేదానికి మేము ముందుకు రావడం జరుగుతూ ఉంది. మొదటిది సనాతన ధర్మం. ఈ మధ్య తిరుపతిలో ఒక దళిత కుర్రాడు, చిన్న పిల్లాడు డీమార్ట్లోకి వెళ్ళాడు. ఒక పేద దళిత బిడ్డ, 10 ఏళ్ల బిడ్డ తిరుపతిలో డీమార్ట్ దగ్గర మాల్లోకి పోయాడు. వాడు చాక్లెట్లు చూశాడు. వాడి దగ్గర డబ్బు లేదు, టెంప్ట్ అయ్యాడు. 2 చాక్లెట్లు తీసుకున్నాడు. తిరుపతిలో పుణ్యక్షేత్రంలో ఒక పేద హరిజన బిడ్డ 2 చాక్లెట్లు తీసుకున్నాడు, తిన్నాడు. తిన్నదానికి వాణ్ణి మరి విపరీతంగా కొట్టారు మాల్లో. మరి కొట్టడమే కాదు, తిట్టడమే కాదు, వాడి పైన కేసు కూడా కట్టారు. మరి ఇది దుర్మార్గం, అన్యాయం. పేదవాడు 2 చాక్లెట్లు తీసుకుంటే కేసు కట్టారు. మరి మొన్న మీరు అందరూ చూశారు, జడ్జి గారి ఇంట్లో 500 కోట్ల రూపాయలు ఉంటే ఈ రోజు దాకా కేసు కట్టలేదే. ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి ధర్మం? ఇదెక్కడ నీతి? ఇదెక్కడ నిజాయితీ? ఎక్కడుంది సత్యం, ధర్మం, న్యాయం? శ్రీరాముడు పేరు చెప్పి రామేశ్వరంకి వెళ్ళి పూజ చేస్తే సరిపోద్దా? అయోధ్యలోకి వెళ్ళి రామారామ అంటే సరిపోద్దా? పేదోడికి ఒక న్యాయం, ఢిల్లీలో రాజధానిలో ఒక హైకోర్టు జడ్జికి ఇంకొక న్యాయం. ఎవరిది డబ్బు 500 కోట్ల రూపాయలు? ఒక చిన్న వాటర్ బాటిల్ తీసుకొని ఒక జడ్జి ఇంటికి పోవాలనంటే పోలీసులు చెక్ చేస్తారు. ఒక్క వాటర్ బాటిల్ కూడా పోయేదానికి లేదు లోపలికి తెలియకుండా. అటువంటిది కేంద్ర ప్రభుత్వానికి తెలియకుండా 500 కోట్ల రూపాయలు ఎలా పోయినాయి?
ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ ధర్మం? ఇదే సనాతన ధర్మం అంటే? మరి రామేశ్వరం పోయి పూజ చేస్తే సరిపోద్దా? నేను దీన్ని ఖండిస్తున్నా. అడిగేవాడు లేడు. ఇదేంటిది? పేద దళితుడికి ఒక న్యాయం, ఒక పెద్ద జడ్జికి ఇంకొక న్యాయం. వాడంత పొరపాటు చేస్తే వాడికి ట్రాన్స్ఫర్ ఇక్కడి నుంచి అలహాబాద్కి వెళ్ళాడు. అక్కడ అడ్వకేట్లు అందరూ వాడిని ఆపారు. నువ్వు దొంగతనంగా చీఫ్ జస్టిస్ అలహాబాద్ కోర్టులో పెట్టి వాడి చేత మరి ప్రమాణ స్వీకారం చేయించడానికి వెనకాల ఎవరు? ఆ డబ్బు ఎవరిది? ఒక హైకోర్టు జడ్జికి 500 కోట్ల రూపాయలు సంపాదించగలడా? ఒక జీవిత కాలంలో సంపాదించలేడు. ఎవరిది డబ్బు? దీన్ని జవాబు చెప్పాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం దీనిపైన జవాబు చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ, మరి ఈ మధ్య 10 రోజుల నాడు